ఏం చెప్పదలుచుకున్నారు ఈ నామినేషన్ ర్యాలీ ద్వారా ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేయాలి?
ఇది ఒక నిరసన కార్యక్రమం. నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం మీకు తెలుసు, నిరుద్యోగులు ప్రధాన కారణం. ఆ నిరుద్యోగులను ఇలా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికి ఇచ్చారు ఉద్యోగాలు? 60,000 ఉంటున్నారు, 70,000 ఉంటున్నారు, 80,000 ఉంటున్నారు. మాకు ఇచ్చారు ఉద్యోగాలు? ఒక నోటిఫికేషన్ వద్దని ధర్నాలు చేస్తున్నాం అంట. ఎవరు ధర్నాలు చేస్తున్నారు? ఇప్పుడు ఏంది ఇది? మేము నిజంగా చెప్తున్నాం, మాకు నోటిఫికేషన్లు కావాలి, మాకు రాజకీయాలు అవసరం లేదు. మీ మంత్రులకు మీరు పోస్టులు అమ్ముకొని గ్రూప్ 1 పోస్టులు నిట్ట నిలువుగా 3 కోట్లకు 4 కోట్లకు మీ మంత్రులకు మీ మంత్రుల పిల్లల సహచరులకు అమ్ముకొని ఇలా మమ్మల్ని మరి మీరు బ్లేమ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలా జియో 29 తీసుకురామని ఎవరు తీసుకురామన్నారు? ఏమైనా ధర్నాలు చేశారా? ఇలా జియో 29 తీసుకోవడానికి గల కారణం ఈ బీసీ ఎస్టీ ఎస్సీ వాళ్ళను అనగదొక్కడ కార్యక్రమమే. ఇలా అగ్రవర్ణాలకే జాబులు ఇవ్వడానికి, అగ్రవర్ణాలు కూడా మంచి వాళ్ళకి ఏమని చెప్తున్నాం, అగ్రవర్ణాలు ఎవరైతే దొంగ సర్టిఫికేట్లు పొందినారో వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు. సిగ్గుండాలి. ఇలా రేవంత్ రెడ్డి గారి సర్కార్ మాట్లాడి స్పీచ్ల మీద ఒకటే స్పీచ్లు ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు. దేనికని ఎందుకు ఇస్తున్నారు ఉపన్యాసాలు? ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారు? ఇలా అసలు మీ అధిష్టానం రాహుల్ గాంధీ గారు ఢిల్లీ నుంచి గల్లీకి వచ్చారు కదా, మరి ఆయా గల్లీకి చిక్కడపల్లి రండి, మనం మాట్లాడుకుందాం. మీ అధిష్టానం ఎవరైతే ఎక్కడైతే వచ్చిందో మీరు కూడా అక్కడ రండి, అక్కడ మాట్లాడుకుందాం. ఎంతసేపు ఇలా మాయ మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి ఇలా 2 సంవత్సరాల కాలాన్ని గడిపేసారు. కానీ మొదటి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఆ ఉద్యోగాలు లేవు. ఇలా ఎస్ఐపిసిలో 15,000 ఖాళీ ఉన్నాయి, అవి లేవు. అదేవిధంగా పవర్ సెక్టార్లో 6,000 ఉన్నాయి, అవి లేవు. ఇవాళ అన్ని వర్గాల నిరుద్యోగులను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇలా జూబ్లీ హిల్స్ మేము నిజంగా మేము అయితే అభ్యర్థులు కంటెస్ట్ చేస్తున్నారో మేము గెలిచే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే ఇలా జూబ్లీ హిల్స్ లో దాదాపుగా 46% యువకులే మాత్రం ఉన్నారు. ఆ యూత్ చెప్పగలుగుతాం, మా బాధలు, మా సమస్యలు, మా గాథలు చెప్పే ప్రయత్నం చేస్తాము. మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది, మాకు ఇలాంటి జీవోలు తీసుకొచ్చి మాకు మెడ మీద ఉడతాడు పెట్టింది అని మేము 46% చెప్పగలుగుతాం. ఇంకో అదేవిధంగా ఇంకోటి 26% మహిళలు ఉన్నారు. మా అభ్యర్థి మహిళా అభ్యర్థి, మేము న్యాయం చేయగలుగుతాం, మేము న్యాయం చేయగలుగుతాం, ఎవరైతే మేము న్యాయం చేయగలుగుతాం అని చెప్పేసి వివరించే ప్రయత్నం చేస్తాము. కాబట్టి
సో ఈ పోటీ ద్వారా ప్రభుత్వంలో ఏమైనా చలనం వస్తుంది, నిరుద్యోగులకు ఏమైనా మేలు చేస్తారన్న ఆలోచన మీలో వస్తుంది?
చలనం రాకపోతే ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ అదాళానికి పాతాళానికి పోయిందో రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదాళానికి పతాళానికి పోతుంది. ఆ పరిస్థితులు తీసుకురాకూడదు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ కూడా చెప్తున్నాము, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మా నిరుద్యోగుల బాధలు వినండి, అశోక్ నగర్కి రండి, దిల్సుఖ్ నగర్ రండి, అసలు సమస్యలే ఉన్నాయి, హాస్టల్లో ఏం జరుగుతుంది, అసలు ఎంతమంది పిల్లలు ఉన్నారు, కనీసం డాటా లేకుండా ఇలా ఒక్కొక్కరు అబద్ధాలు మాట ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీంతో నాంది పలికింది, దీంతో నిరుద్యోగుల తిరుగుబాటు మొదలైంది కాంగ్రెస్ పార్టీ మీద.